మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మీకు అనిపించట్లేదా? తెలంగాణ ఉద్యమంలో మొదటి నుంచి ఉన్నారు, మీ ఫాదర్ కూడా తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు, కానీ ఎందుకో ప్రధాన రాజకీయ జీవితంలో మీరు లేరు అన్న ఫీలింగ్ మీలో ఉందా?
కార్తిక్ గారు, రాజకీయాలు మారిపోయినాయి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ రాజకీయాలు వేరు, నైన్టీన్ సిక్స్టీ నైన్ రాజకీయాలు వేరు. ఎన్టీ రామారావు గారు వచ్చి ఒక ఒక ప్రభంజనాన్ని సృష్టించి తన ముందు ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్ని, కండక్టర్ని కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు చేసిన రాజకీయాలు వేరు. మేము మాలాంటి వాళ్ళం పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిన రాజకీయాలు వేరు. ప్రతి వ్యక్తి కూడా పుట్టిన గడ్డ మీద ప్రేమ ఉంటుంది. జననీ జన్మభూమిక్ష స్వర్గాదపి గరిషి అని అంటాం. మన సంస్కృతిలో ఉంది మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మనము మన పుట్టిన నేలకు, కన్న తల్లిదండ్రులకు సాక్షాత్ దైవంగా చూస్తాం. పుట్టిన నేలనే మనము ఇవాళ భారత మాత అని పెట్టుకున్నాం, తెలంగాణ తల్లి ఆంధ్రమాతగా పెట్టుకున్నాం. సో ఈ రకంగా డెఫినెట్గా ఆ మూలాలు, ఆ వాసన, ఆ మట్టి వాసన అనేది ప్రతి వ్యక్తిని కూడా కదిలిస్తుంది. ఆ ఆ మట్టి వాసనతోటి ఆ ప్రజల కోసం ఏదైతే నిరంతరం శ్రమిస్తామో ఆ క్షమ ఆ శ్రమ క్షమ ప్రయత్నంలో భాగంగా మనకేమొస్తుంది, మనమేమైపోతాం అనేటువంటి ఆలోచన ఉండదు. ప్రజలే బాగున్నారా, ప్రజలు సంతోషంగా ఉన్నారా, సుఖ సంతోషాలతో ఉన్నారా, వారి కోసమే కదా మనం పుట్టింది అనేటువంటి నాడునున్నప్పుడు మీరు చెప్పిన పదవులు రా వచ్చినాయా రావా అవన్నీ కూడా మన మనసులో ఉంటాయి.
ఇప్పుడు మీరు బీజేపీ అధికార ప్రతినిధిగా ఉన్నారు, కొద్దిసేపు రాజకీయాలు పక్కన పెట్టండి.
యా యా
ఖచ్చితంగా రాజకీయాలకు అతీతంగా మీ మనసులో ఉన్నది మాత్రమే చెప్పాలి.
కరెక్ట్ కరెక్ట్,
అవసరమైతే మీ సొంత పార్టీని కూడా నిందించాల్సి వస్తుంది, మీరు నమ్మే నాయకుడిని కూడా చెప్పాల్సి వచ్చింది.
తప్పకుండా welcome, చాలా సంతోషం, welcome, I welcome it.
Okay సరే, ఏంటి ఒకసారి మీ కుటుంబ నేపథ్యం గురించి ఒకసారి చెప్పి.
మాది చాలా మారుమూల ప్రాంతం. ఒకనాడు ఆ ప్రాంతానికి బస్సు లేదు, సైకిల్ రాదు, ఎడ్ల బండ్ల మీద ఏదైనా ఊరికి పక్క ఊరికి పోవాలంటే ఎడ్ల బండ్ల మీద పోవాల్సినటువంటి పరిస్థితి, కరెంటు లేదు. ఒక మారుమూలమైనటువంటి హైదరాబాద్కు దగ్గరగా ఉన్నటువంటి గ్రామం అయినప్పుడు కూడా ఎలాంటి అభివృద్ధికి నోచుకోని ప్రాంతంలో పుట్టిన నేను. అది రంగారెడ్డి జిల్లాలో గ్రామం అయినా నేను పెరిగిందంతా కూడా మళ్ళీ most backward area in the state అంట, ఆంధ్రప్రదేశ్లోనే ఒక బ్యాక్వర్డ్ ప్రాంతమైనటువంటి నాల్క నాల్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాల్కలు, తర్వాత జహీరాబాదు, నారాయణఖేడు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
ఆ నేను నేను చదువుకున్న ప్రాంతం, చిన్నప్పటి నుంచి చదువుకున్న ప్రాంతం ఏంటంటే అక్కడ కన్నడ మాట్లాడతారు, మరాఠీ మాట్లాడతారు, తెలుగు మాట్లాడతారు, చదువుకోకున్నా హిందీ మాట్లాడతారు. నాలుగు భాషలు ఒక నిరక్షరాస్యునికి నాలుగు భాషలు వచ్చే ప్రాంతం అది. ఆ ప్రాంతంలో అన్ని ప్రాం అన్ని రాష్ట్రాలు కలిసిన ప్రాంతం కానీ అభివృద్ధికి నోచుకోలేని ప్రాంతంలో అక్కడి నుంచి నా విద్యాభ్యాసం ప్రారంభించి సంగారెడ్డిలో ఇంటర్మీడియట్ చదివి, డిగ్రీ వికారాబాద్లో చదువుకొని, ఉస్మానియా పీజీ కోసం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలోకి ఎంటర్ అయ్యి, ఆర్ట్స్ కాలేజ్ అక్కడే లా కాలేజీలో లా చదువుకొని, అక్కడే కామర్స్ కాలేజీలో ఎంఫిల్ చదువుకొని, అక్కడ అక్కడ నేర్చుకున్నాం పాఠాలు. మేము విద్యార్థి దశలో ఉన్నటువంటి పాఠాలు వేరు, పుట్టిన నేలని నుంచి గ్రహించినటువంటి జ్ఞానం వేరు. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చేసరికి ఇది ఒక ప్రపంచం. ఉస్మానియా యూనివర్సిటీ ఎట్లాంటిదో మీకు తెలుసు.
అవును.
నైట్ సాయుధ పోరాటం అక్కడకు బీజాలు పడ్డాయి.
అవును.
తెలంగాణ సాయుధ పోరాటానికి అక్కడే బీజాలు పడ్డాయి.
అవును.
తర్వాత తెలంగాణ స్వాతంత్ర పోరాటానికి, హైదరాబాద్ విమోచనానికి అక్కడే బీజాలు పడ్డాయి.
తెలంగాణ ఉద్యమానికి కూడా అక్కడే బీజాలు
అక్కడ పివి నరసింహరావు గారిని వెలివేసినటువంటి సంఘటన ఆర్ట్స్ కాలేజ్కి. సో వందే మాతరాన్ని నిషేధించినటువంటి ప్రాంతం. నక్సల్బరీ ఉద్యమం అక్కడే పుట్టింది, తెలంగాణ ఉద్యమం అక్కడే పుట్టింది, బడుగు బలహీన వర్గాల పోరాటం అక్కడి నుంచి వస్తాయి. ఇవాళ ఆ ప్రాంతం నుంచి ఐఏఎస్ ఐపీఎస్లైనా రాజకీయ నాయకులు జైపాల్ రెడ్డి లాంటి నాయకులు నాయకులైనా, ఒకప్పుడు అంబేద్కర్ గారికి డాక్టరేట్ ఇచ్చినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ అయినా అక్కడే నక్సలైట్ తయారయ్యారు, అక్కడే దేశభక్తులు తయారయ్యారు, అక్కడే మాతృదేవో మాతృభూమి కోసం పోరాటం చేసిన నాయకులు.
అవును.
ఆ ఆ పుట్టిన ఆ చదువుకున్న నేలలో ఉన్నటువంటి నీళ్ళలో కావచ్చు, ఆ మట్టి వాసనలు కావచ్చు, ఆ గాలిలో ప్రవహిస్తున్నటువంటి ఉద్యమ వాసన కావచ్చు, అవన్నీ కూడా మాకు అనుభవించి మాకు మాకు ఆ ప్రాంతంలో చదువుకున్నాం కాబట్టి, ఆ నిత్యం అక్కడ తిరుగాడినాం కాబట్టి తెలంగాణ అంటే అర్థమైంది.
ఓయూ చరిత్ర తెలిస్తే రోమాలు నిక్కబొడుస్తాయి కదా.
ఎగ్జాక్ట్లీ. తెలంగాణ అంటే నిషేధించబడినటువంటి ప్రాంతం. తెలంగాణ ఏంటి, తెలంగాణ చరిత్రను చదువుకున్న ఆర్ట్స్ కాలేజ్ లైబ్రరీలో ఎందుకు తెలంగాణ అవసరం, ఎవరి కోసం తెలంగాణ అవసరం, ఎందుకు అంత తెలుగు ప్రజలు ఎందుకు కలిసి ఉండాలి, ఎందుకు కలిసి ఉండకూడదు, ఎందుకు కలిసి ఉండాలి, ఎందుకు కలిసి ఉండకూడదు అనేటువంటి పాఠాలు నేర్చినటువంటి గడ్డ ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ.
సార్, ఎన్నిసార్లు దెబ్బలు తిన్నారు, ఎన్నిసార్లు అరెస్టులు అయ్యారు, ఎన్ని కేసులు పడ్డాయి?
నా ఒక మాటలో చెప్పాలంటే నాకు ఈ రోజుకి పాస్పోర్ట్ లేదు.
అవునా?
కారణం ఏంటంటే నా పైన దేశద్రోహం, నేను బయటికి చెప్పుకోలే, నా పైన దేశద్రోహం కేసులు అయినాయి సకల జన సమ్మెలో.
ఎప్పుడైనా?
సకల జన సమ్మెలో నా పైన, కేసీఆర్ గారి పైన, A one K C R, A two నాది, ఏ త్రీ స్వామిగౌడ్ పైన దేశద్రోహం. And not more than that, police nine eighteen fifty సెవెన్లో ఉన్నటువంటి పోలీస్ అండ్ రిబెలియన్ యాక్ట్ ఏదవుతుందో, సిపాయిల తిరుగుబాటుకి సంబంధించి ఒక చట్టాన్ని అప్పట్లో తీసుకొచ్చింది. సిపాయిల తిరుగుబాటుని నిషేధిస్తూ బ్రిటిష్ ప్రభుత్వం తెచ్చిన చట్టాన్ని దుమ్ముదులిపి మా పైన కేసులు ఆ the police rebellion యాక్ట్ని ప్రయోగించినటువంటి ఘనత అప్పట్లో జరిగింది. మేము ఎప్పుడు బయట చెప్పుకోలేదు. ఎందుకు చెప్పుకోలేదు అనొచ్చు కిరణ్ కుమార్ ప్రభుత్వంలో ఎందుకు చెప్పుకోలేదు అనొచ్చు.
కిరణ్ కుమార్ రెడ్డా?
చెప్పుకుంటే ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. లక్షలాది మంది ఉద్యమం కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి నాయకులపైననే దేశద్రోహం పెడితే దేశద్రోహం కేసు పెడితే మేమేం కావాలని భయపడతారని చెప్పేసి ఎక్కడ చెప్పుకోలే, ఎఫ్ఐఆర్ నంబరు చెప్పుకోలే. నేను పాస్పోర్ట్కి అప్లై చేస్తే దేశద్రోహం కేసు ఉందని టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు కేసు ఉందని నాకు పాస్పోర్ట్ రాలే.
ఎందుకు అంటే తెలంగాణ వచ్చిన తర్వాత సరే ఏ వన్ కేసీఆర్ గారు, మన కేసీఆర్ గారే ఏ వన్ ఉన్నారు కాబట్టి సహజంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి పోలీస్ కేసులు ఆంధ్రప్రదేశ్లో పెట్టిన కేసులు అన్నిటి కూడా ఉద్యమకారులపైన కేసులు ఎత్తివేయడంతో తర్వాత ఎత్తివేయబడ్డాయి. కానీ ఆ రోజు నిజంగా ఒకవేళ తెలంగాణ రాష్ట్రం అంటూ రాకుండా ఉంటే మేము ఇప్పటికీ ఎప్పటికీ జైల్లో మొగిలి మా బెయిలు రాకుండా దేశద్రోహం కేసులలో నేను అని కాదు, ఇక్కడ ఇట్లాంటి కేసులు నా పైన కొన్ని వందల కేసులు అయినాయి.
దేశద్రోహ.
మా కేసులు గొప్పతనం కాదు, మా కళ్ళ ముందు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలిసి అంటే ఒక ఆత్మహత్య చేసుకుంటారంటే ఆవేశంతో చేసుకుంటారంటాం, మతి స్థిమితం లేకుంటే చేసుకుంటారంటాం. ఇంటెన్షనల్లీ కాన్షియస్గా మా కళ్ళ ముందు పిల్లలు చనిపోయారు. అది మమ్మల్ని చాలా గొప్ప కదిలించినటువంటి ఘనత.
సార్ ఒక మాట నేను విన్నది అడుగుతున్నాను, మీరే చెప్పాలి. పిల్లగాళ్ళే పెట్రోల్ పోసుకున్నారా? ఎవరైనా పోసి అగ్గిపెట్ట కాల్చి ఆత్మహత్యగా చెప్తే ఫైట్ చేశారా?
అది ఒక అపోహలను సృష్టించబడ్డారు. ఎవరు ఉద్యమకారులు అంత దుర్మార్గంగా ఆలోచించారు ఎవరు కూడా తెలంగాణ సహజంగా అట్లాంటి జరగలేదని నా అభిప్రాయం.
కొంతమంది.
ఎందుకంటే మేము కళ్ళతో చూసినాం, దగ్గరుండి చూసినాం. కొంత ప్రెస్ స్టేట్మెంట్లు రావచ్చు, అంటే ప్రోత్సహించడానికి కావాల్సినటువంటి మేము అవసరమైతే ఆత్మహత్య చేసుకుంటాం నాయకుల ప్రకటనతో ప్రేరేపించబడి కొంతమంది విద్యార్థులు చేసే ప్రయత్నం చేసి ఉండొచ్చు. కానీ మీరు చూడండి, ఎప్పుడు విద్య యాదయ్య చనిపోయినా లేదా ఇషాన్ రెడ్డి చనిపోయినా, ఇంకా రక పేర్లే ఉన్నాయి కొన్ని వందల వేల వేల, పోలీస్ కిష్టయ్య చనిపోయినా, శ్రీకాంతాచారి చనిపోయినా, పోలీస్ కిష్టయ్య చనిపోయినా, ఎవరు చనిపోయినా ఫుల్లీ కాన్షియస్ తోటి చనిపోయారు వీళ్ళు.
అవును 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 శ్రీకాంతాచారి చనిపోయినా,
మతి స్థిమితమో ఆవేశమో కాదు ఇక్కడ. ఎప్పుడైతే ఉద్యమం, ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం నీరుగార్చే ప్రయత్నం చేసిన ప్రతి సందర్భంలో కూడా ఆత్మహత్య, విద్యార్థుల ఆత్మహత్యతోటన ఉద్యమం లేస్తుంది అన్నటువంటి కోణంలోనే ఆ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు తప్ప
మరి హరీష్ రావు గారు కూడా ఆయన పెట్రోల్ పోసుకున్నారు, కానీ అగ్గిపెట్ట దొరకలేదు.
అది రాజకీయ నాయకులు ఒక ఇంకో ఉద్యమ నాయకుడి పైన చేసే ఒక విమర్శగానే చూడాలి తప్ప అది నిజం ఉండదు. నా వ్యక్తిగత హరీష్ హరీష్ రావు ఇప్పుడు మేము వాస్తవంగా కార్తిక్ అన్న ఏం జరిగిందంటే ఈ ఈ మొత్తాన్ని రాజశేఖర రెడ్డి అసలు ఇంకా తెలంగాణ ఉద్యమాన్ని ఇంకొద్దిగా విశ్లేషించుకోవాలా.
ఆ రోజు జరిగింది ఏంది ఒకసారి
రాజశేఖర రెడ్డి బతుకుండి వాళ్ళ తెలంగాణ వచ్చేది కాదు, కాదు, ఇంపాసిబుల్.
వచ్చేది కాదా?
ఎందుకంటే వారు రాజశేఖర రెడ్డి రెండు తన యొక్క పార్శ్వాలుగా ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేశారు. ఒక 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 గొప్ప నాయకుడే, మంచి అడ్మినిస్ట్రేటరే, అటు అన్ని ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలకు అన్ని వర్గాలకు న్యాయం చేసిన వ్యక్తి. నేను ఆయన అడ్మినిస్ట్రేషన్ పైన తప్పుపట్టడం లేదు. కానీ వ్యక్తిగతంగా తెలంగాణ రాష్ట్రం అంటే రాజశేఖర రెడ్డికి ఇష్టం లేదు. రాష్ట్ర విభజనకు ఆయన వ్యక్తిగతంగా వ్యతిరేకం కాబట్టి అనేక రకాలుగా అడ్డుకున్నాడు. టూ థౌజండ్ ఫోర్లో తెలంగాణ ఇస్తామని కేంద్రం ఒప్పుకున్న అలయన్స్ అయిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డి అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే ఆయన దురదృష్టంకి వచ్చి ఆయన he was no more, అంటే ఆయన ఒక హెలికాప్టర్లో చనిపోయిన తర్వాతనే తెలంగాణ ఉద్యమానికి మళ్ళీ ఊపొచ్చింది. ఆయన బతికున్న రోజులు కలిసి అంటే తెలంగాణ టీఆర్ఎస్, అప్పట్లో టీఆర్ఎస్ కేవలం ఎనిమిదో తొమ్మిది సీట్లు గెలిచినాయి టూ థౌజండ్ నైన్లో.
అవును.
ఎనిమిది తొమ్మిది సీట్లు గెలిచి ఇక అయిపోయింది ఉద్యమం, ఇంకేం నడిపిస్తాం అన్నటువంటి క్రమంలో మాలాంటి వాళ్ళం, అంటే ఉద్యమానికి రాజకీయాలకు సంబంధం లేకుండా జయశంకర్ గారు, కోదండరాం గారు, వి ప్రకాష్ గారు, పాశం యాదగిరి గారు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటాం, మా స్వామి గౌడు, మా ఉద్యమ నాయకులు ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, దేవి ప్రసాద్ కావచ్చు, కలిసి మళ్ళీ మేము ఏం చేశాము, రెండు వేల తొమ్మిదిలో సుప్రీంకోర్టు అప్పటికి రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, రోశయ్య గారి ముఖ్యమంత్రి గారు కావడం, అవన్నీ జరిగిపోయినాయి. కేసీఆర్ గారు ఓడిపోవడం, ఎనిమిదో తొమ్మిది సీట్లు గెలవడం, వారి ఇంట్లో ఉండడం ఇవన్నీ జరిగిపోయింది. అంటే ఇక తెలంగాణ లేదు, తెలంగాణ రాదు అని అనే సందర్భంలో మాలాంటి వాళ్ళు ఒక సుప్రీంకోర్టు చిన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని హైదరాబాద్ ఫ్రీ జోన్ అనేటువంటి నినాదాన్ని ఎత్తుకొని ఆ supreme court judgement Hyderabad free zone అని ఇచ్చిన దానికి వ్యతిరేకంగా ఏకంగా ఏకంగా సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా మేము ర్యాలీ తీసాం.
ఆ మూమెంట్ మీరే రూపొందించారు కదా.
Even though it is contempt of court, అన్నిటికీ సిద్ధపడి సుప్రీంకోర్టు తీర్పుని రద్దు చేయాలి, సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా
ఒక్క మాట ఇక్కడే ఒక మాట, నిజంగా సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ఫైట్ చేస్తే మీ ఉద్యోగం పోయిద్దన్న విషయం మీకు అవగాహన ఉందా? అప్పుడు
తెలుసు, పోతే పోని అనుకున్నాం. ప్రజల కోసమే దేశద్రోహం కన్నా కేసు గొప్పది కాదు కదన్నా, మా పైన దాడులకు అంతకన్నా గొప్పది కాదు, పిల్ల విద్యార్థుల ఆత్మహత్యల కన్నా గొప్పది కాదు.
జైల్లో పడతారన్న విషయం గుర్తుందా మీకు?
మేము అనుకున్నాం దేనికి సిద్ధపడి అన్నిటికీ సిద్ధపడి ఆ రోజు మేము ఆ ప్రయత్నం చేసినాం. హైదరాబాద్లో ఎవరు ఏ రాజకీయ నాయకుడు మాట్లాడినప్పుడు హైదరాబాద్ ఫ్రీ జోన్కి వ్యతిరేకంగా మేము నాంపల్లి నుంచి గన్ పార్క్ వరకు, అమరవీరుల స్తూపం వరకు పదివేల మందితో ర్యాలీ తీసాం కేవలం మా ఉద్యోగులతోటి. అప్పుడు మళ్ళీ రాజకీయ నాయకులు అరే ఇది ఏమో ఉంది, దీని దీ దీని ద్వారా మళ్ళీ తెలంగాణ ఉద్యమం రగిలించుకోవచ్చు అనేటువంటి కొంతమంది ఆలోచనతోటి సరే మేము ఎవరికైనా సపోర్ట్ చేసాం. తెలంగాణ అన్న బీజేపీ నాయకులకు ఆ రోజుల్లో సపోర్ట్ చేసాం, తెలంగాణ కోసం పోరాడుతున్న కేసీఆర్ గారు సపోర్ట్ చేసాం, కాంగ్రెస్ నాయకులు మాతో వస్తే కాంగ్రెస్ నాయకులు కూడా మేము మద్దతు ఇచ్చినాం. ఆ తరంగా సుప్రీం అప్పుడు సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా కేసీఆర్ గారు మాతో చర్చించుకొని సిద్దిపేట ఉద్యోగ గర్జన ద్వారా సిద్దిపేట ఉద్యోగ గర్జన ద్వారానే మళ్ళీ తెలంగాణ ఉద్యమం మళ్ళీ మెయిన్ స్ట్రీమ్కు రావడం జరిగింది. అప్పుడు ఆయన ఆయన ఆమరణ ఆమరణ దీక్ష ప్రకటించడు మా ఉద్యోగ సంఘాల సభలోనే.
మీరు ఇక్కడ ఒక మాట స్కిప్ చేశారు. అప్పుడు హరీష్ రావుకి ఏం ఆ రోజు జరిగిన సంఘటన, పెట్రోల్ పోసుకుని అగ్గిపేట దొరకలేదు అంటానికి ఉన్న సంఘటన చెప్పండి నాకు.
యా, నేను అదే చెప్తున్నా కార్తీక్ గారు, ఆ ఉద్యోగ గర్జనలో కేసీఆర్ గారు ఆమరణ దీక్ష ప్రకటించారు.
అవును.
తెలంగాణ రాష్ట్రం కోసం, హైదరాబాద్ ఫ్రీ జోన్ రద్దు కోసం తెలంగాణ మేము దీక్ష ప్రకటి ఆమరణ దీక్ష కూర్చుంటానని నవంబర్ ఇరవై తొమ్మిది బహుశా రేపేలో ఉన్నది ఇది, సో ప్రకటించుకున్నారు.
అవును.
దాన్ని ఎట్లా దీక్ష చేయాలి, ఏ రకంగా చేయాలి అన్నటువంటి చర్చోపచర్చలో భాగంగా వారు సి కరీంనగర్ నుంచి వచ్చి సిద్దిపేటలో దీక్ష కూర్చోవాలని ముందు నిర్ణయించుకున్నాం. సరే, మధ్యలో కరీ కేసీఆర్ గారిని అక్కడ అరెస్ట్ చేయడం, కరీంనగర్ నుంచి ఖమ్మం తీసుకెళ్ళడం, ఖమ్మం నుంచి నిమ్స్కి తీసుకోవడం. ఆ క్రమంలో కేసీఆర్కు బదులు హరీష్ రావు గారు సిద్దిపేటలో అక్కడ దీక్ష కూర్చోవాలనుకున్నారు. ఆ క్రమంలో పెట్రోల్ పోసుకొని కేసీఆర్ గారిని విడుదల చేయాలి, లేకపోతే నేను పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకుంటున్న క్రమంలో ఆ వార్త వచ్చింది. పెట్రోల్కి పోసుకునే ప్రయత్నం చేస్తే పక్కలు ఉన్న వాళ్ళు నివారించారు, అది కంట్రోల్ అయింది. దాన్ని అది చూసుకొని శ్రీకాంత్ గారు శ్రీకాంతాచారి ఏకంగా పెట్రోల్ పోసుకొని ఇక్కడ సూసైడ్ చేసుకున్నాడు సంఘటన కూడా మనం చూడగలిగినాం. సో ఏదైనా అది జరిగిన వాస్తవం. అది హరీష్ రావు గారు చాలా మనస్ఫూర్తి మనసావాచ కర్మని గారు స్పందించారు కేసీఆర్ గారిని విడుదల కోసం ఆప్ చేస్తూ.
ఇంకో మాట కూడా, మీరు కేసీఆర్ దీక్ష ఖమ్మం ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ జ్యూస్ తాగారా కేసీఆర్? అక్కడ విరమిద్దామని అనుకున్న తర్వాత ఓయూ విద్యార్థులు తిరుగుబాటు తర్వాత మళ్ళా దీక్ష స్టార్ట్ చేశారా?
జయశంకర్ గారు పక్కలే ఉన్నారు ఆ రోజుల్లో, చనిపోయినటువంటి నాయిని నరసింహారెడ్డి గారు పక్కలు ఉన్నారు.
హ్మ్.
నేను జయశంకర్ గారితో గంట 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 గంటకు మాట్లాడుతూనే ఉన్నాను ఆ రోజుల్లో.
హ్మ్. అవును, మీరు బాగా క్లోజు. అవును, మాట్లాడుతుంటారు. అవును అవును.
మాట్లాడుతున్న క్రమంలో నేను అడిగాను, సార్ ఏంది సార్ ఇది, ఇప్పుడు దీక్ష సాయంత్రం వరకు కూడా మనం కూర్చోకపోతే ఎట్లా, అప్పుడే దీక్ష విరమించిన వార్తలు వస్తూ ఉన్నాయి అంటే. అప్పుడు కేసీఆర్ జయశంకర్ గారు చెప్పిన మాట ఏంటంటే, కేసీఆర్ గారు శ్రీకాంతాచారి అప్పటికే పెట్రోల్ పోసుకున్నాడు, హరీష్ రావు గారు ఒకవైపు పెట్రోల్ పోసుకునే ప్రయత్నం చేశారు, ఇది ఆత్మహత్యలకు దారితీస్తుంది, ఆవేశాలకు దారితీస్తుంది అని ఒక ఉద్దేశంతో జ్యూస్ తాగింది అనేది జయశంకర్ గారు చెప్పిన మాట.
తాగారా ఆ రోజు కేసీఆర్ జ్యూస్?
అక్కడికి వాస్తవంగా అప్పటికి జ్యూస్ ఇష్టపూర్వకంగా జయశంకర్ గారు పక్కలే ఉన్నారు. విద్యార్థుల ఆత్మహత్యలు పెరుగుతాయేమని భయంతో శ్రీకాంతాచారి అప్పటికే చనిపోయి అంటే కొట్టుమిట్టాడుతున్న చావు బతుకులో కొట్టుమాడుతున్న వాతావరణంలో విద్యార్థులు ఇటువైపు డ్రైవ్ అయితే ఇంకా ఆత్మహత్యలు పెరుగుతాయన్న భయంతో ఉద్యమానికి సంబంధించినటువంటి తాత్కాలికంగా విరమణ చేద్దామని అనుకున్నారని జయశంకర్ గారు చెప్పారు నాకు ఆ రోజు. కానీ ఒక ఉస్మానియా యూనివర్సిటీలో పెద్ద తిరుగుబాటు, ఆ జ్యూస్ తాగాడు, దీక్ష విరమించారని వార్త దావలంగా వారి ఉస్మానియా యూనివర్సిటీ తిరుగుబాటుతోటి మరొకసారి మళ్ళీ వాళ్ళ మనసు మార్చుకొని మళ్ళీ దీక్ష కొనసాగిస్తానని చెప్పడం జరిగింది. అది నిమ్స్లో రావడం, నిమ్స్లో తొమ్మిది రోజులు దీక్ష కొనసాగించబడడం, ఆ తర్వాత కేంద్రం ప్రకటన రావడం, కేంద్ర ప్రకటనకు వ్యతిరేకంగా సమైక్యాంధ్ర ఉద్యమం ముట్టడం, అందరూ రాజీనామాలు చేయడం. అప్పుడు డిసెంబర్ ఇరవై నాలుగు టూ థౌజండ్ తొమ్మిదిలో Telangana joint action committee Kodandaram గారి నాయకత్వంలో మా మేము కో చైర్మన్గా మల్లెపల్లి లక్ష్మి గారు చాలామంది అక్కడ కమిటీ మెంబర్స్గా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ అనేది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక ఐక్య ఉద్యమాన్ని పార్టీలకు అతీతంగా విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు, కవులు, కళాకారులు, కర్షకులు, కులాలు, మతాలకు పక్కకు పెట్టేసి, రాజకీయాలకు పక్కకు పెట్టి ఒక ఒక జేఏసీగా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీగా తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు కూడా ఆ జాయింట్ యాక్షన్ కమిటీ కొనసాగించబడ్డం ఒక అద్భుతమైనటువంటి పోరాటాలు చేశాం.
అవును.
మేమన్నీ కూడా కార్తికాన మీకు తెలుసు, మీ ఎస్ తోటి ఈ ఉద్యమ కార్యక్రమాన్ని ప్రారంభించాం. చాలామందికి ఈ మాట తెలియదు. ఎస్ అనే అక్షరం వచ్చేటట్టు, ఎక్స్ అంటే S is meant for success, S is meant for success.
Okay, సెంటిమెంటల్గా.
సెంటిమెంటల్గా ప్రతి కార్యక్రమాన్ని ఎప్పుడైతే నేను కె విశ్వనాథ్ గారి అభిమాని, కే కె విశ్వనాథ్ సినిమాలన్నీ సాగర అట్లా చాలా శంకరాభరణం కావచ్చు, సాగరం, అన్ని సినిమాలు కూడా ఎస్ తోటి ప్రారంభమవుతాయి.
ఆహా,
అవి ఆయన సక్సెస్, ఆ సెంటిమెంట్ కావచ్చు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కూడా ఎస్ తోటి అక్షరాలు వచ్చే ఉద్యమ కార్యాచరణ మేము రూపొందించినాం. అది సకల జనుల సమ్మె కావచ్చు, సాగర హారం కావచ్చు, సంసద్ యాత్ర కావచ్చు, సడక్ బంద్ కావచ్చు, సహాయ నిరాకరణ కావచ్చు, ఇవన్నీ కూడా ఎస్ తోటి ప్రారంభించినాం. అద్భుతంగా సక్సెస్ కాగలిగాం. సాగరహారం సక్సెస్ అయింది, సకల జనుల సమ్మె సక్సెస్ అయింది, సడక్ బంద్ సక్సెస్ అయింది, సంసద్ యాత్ర సక్సెస్ అయింది, సమర బేరీ సక్సెస్ అయింది. అన్ని ఎస్ అనే అక్షరాలతోటే మేము కార్యక్రమాలు తీసుకున్నాం. అద్భుతమైన శాంతియుత పోరాటంలో సక్సెస్ కాగలిగాం. చివరికి తెలంగాణ రాష్ట్రం సిద్ధించే రీతిగా ఆ రోజు ఒక అద్భుతమైన ఉద్యమ కార్యాచరణ చేపట్టడం జరిగింది.